నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ Journalist Damu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Sir, Anasuya arrest అనే వార్త వినిపిస్తూ ఉంది అండ్ ట్యాగ్స్ కూడా అవే పెడుతూ ఉన్నారు. సో ఎందుకంటే అనసూయ అరెస్ట్ ఎందుకైతది? ఆ ఛాన్స్ ఉందా? ఏమైనా కేసెస్ ఫైల్ అయినాయా? ఏ ఇష్యూ మీద అసలు ఆమెని?
అంటే ఎప్పుడైనా కూడా ప్రైవేటు, పబ్లిక్ అనే రెండు అంశాలు ఉంటాయండి. ప్రైవేట్గా మన ఇంట్లో మనం వేసుకునే బట్టలు వేరు, పబ్లిక్గా బట్టలు వేసుకునేటప్పుడు మనకి చట్టాలు కూడా కొన్ని చట్టాలు ఏం చెప్తాయంటే పబ్లిక్ డీసెన్సీకి భంగం కలిగిస్తే, అంటే పబ్లిక్గా కొన్ని లైంగిక చర్యలు కావచ్చు, లేకపోతే సింబల్స్ కావచ్చు. ఇప్పుడు స్త్రీని కొన్ని సింబల్స్లో లైంగికంగా చెప్పినా కూడా అది నేరమే. అలాగే ఈమె చిన్నపిల్లల ముందు వాళ్ళు తన పిల్లల ఇంకోటి అనేది అనవసరం, చిన్నపిల్లల ముందు అశ్లీలంగా బట్టలు వేసుకొని ఇది ఉన్నా కూడా అది కేసులు పెట్టచ్చు. కేరళలో ఫాతిమా అనే ఒక ఆమె తన పిల్లలతో తను న్యూడ్గా, హాఫ్ న్యూడ్గా పడుకొని పిల్లలతో ఆమె పెయింటింగ్ వేయించుకుంది. దానిని ఆమె మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఫైనల్గా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు దాన్ని కొట్టేసింది. కానీ ఆమె మీద కేసు పెట్టారు. అది పెద్ద సంచలనం కేరళలో సృష్టించింది. సో అంటే నా పిల్లలతో నేను వేసుకున్నాను మీకేంటి అన్నట్టుగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. పిల్లల సొంత పిల్లలు చాలా చట్టాలు హక్కులు ఉంటాయి.
పిల్లలకు కూడా చట్టాలు హక్కులు ఉన్నాయి కదా.
చాలా దేశాల్లో అయితే చిన్నపిల్లల్ని కొడితే కూడా నేరమే.
అవును.
చిన్నపిల్లలు నన్ను అబ్యూజ్ చేస్తున్నారని తల్లిదండ్రుల మీద కేసు పెట్టినా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అలాగే మనోళ్ళు కూడా తెలియక విదేశాల్లో కొన్ని దేశాల్లో మన పిల్లల్ని మనం కొట్టుకుందాం ఏదో వచ్చినప్పుడు వాళ్ళు పక్కింటి వాళ్ళు చూసి కేసులు పెట్టి అరెస్ట్ అయిన తల్లిదండ్రులు కూడా అరెస్ట్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును.
సో అలాగా ఈమె ఇప్పుడు గతంలో ఏ విమర్శలు వచ్చాయి, పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కొంతమంది కేసులు పెడుతున్నారని చెప్తున్నారు ఈ మీద. సో ఇట్లా పబ్లిక్ డీసెన్సీకి భంగం కలిగిస్తుంది, పిల్లల అని రెచ్చగొట్టే విధంగా ఈమె ప్రవర్తిస్తుందని. సో ఖచ్చితంగా కేసులు పెట్టచ్చు, అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి చట్టపరంగా. కాకపోతే నిజంగా ఆమెను అరెస్ట్ చేస్తారా అనేది తెలియదు. అంటే పోలీసులు సీరియస్గా అనుకుంటే చేస్తారు ఖచ్చితంగా. కాకపోతే ఒక సెలబ్రిటీ కదా ఆమె కూడా, ఆమెకి సర్కిల్ ఉంటుంది, ఆమె మేనేజ్ చేసుకునే పరిస్థితి ఆమెకు ఉండొచ్చు. కానీ పబ్లిక్లో మాత్రం అవుట్ క్రై అంటారు కదా, బాగా రాను రాను పెరిగిపోతుంది. అసలు వేరే ఇష్యూ లేనట్టుగా దీని మీదనే ఎక్కువ ఉంది. దీనికి ఒక కారణం ఆమె కూడా. ఆమె సైలెంట్ అయిపోయి గమ్మునుంటే జనం కూడా ఇంక వేరే పనులు పడేవాళ్ళు.
అవును. అవును.
కానీ ఆమె మళ్ళీ మళ్ళీ కావాలనే వీడియోలు షేర్ చేయడం, తర్వాత నేను తల వంచను అన్నట్టుగా స్పైన్ నిలబడి ఉంది నిన్న చెప్పాను కూడా నేను ఇది స్ట్రాంగ్ ఉమెన్ అలా ప్రకటించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.
అవును. అవును.
ప్రతిసారి ఎప్పుడైనా నిజంగా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు నేను స్ట్రాంగ్ నేను స్ట్రాంగ్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా.
చూసి జనాలు అనుకుంటారు వెరీ స్ట్రాంగ్ అని.
వాళ్ళే తెలుస్తుంది కదా నువ్వు నీ కెరీర్లు. ఇప్పుడు ఆమెది కూడా ఖచ్చితంగా సక్సెస్ స్టోరీ, ఉమెన్కి ఇన్స్పిరేషనల్ స్టోరీ ఆమెది.
అవును.
ఆమె ఒక మామూలు దీంట్లో నుంచి యాంకర్గా వచ్చి యాంకర్ తర్వాత ఒక హీరోయిన్ స్థాయికి కూడా ఎదిగింది, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అయింది. సో సక్సెస్ఫుల్గా ఉంది. తన సక్సెస్ని ఆమె ఇన్స్పిరేషనల్గా ఇతరులకు కూడా చెప్పాలంటే ఆమె పాజిటివ్గా చాలా చేయొచ్చు యాక్చువల్గా.
చేయొచ్చు. అవును.
అది వదిలేసి బట్టలు వేసుకొని ఉండొచ్చు, దాని మీద విమర్శలు వచ్చినప్పుడు ఒకటి సైలెంట్గానే ఉండాలి, లేదంటే నేను ఆలోచిస్తాను దీని గురించి అని చెప్పాలి. కానీ పబ్లిక్గా నా పెద్ద కొడుకు చిన్న నడుము కనబడినా లేకపోతే అదేంటి స్లీవ్లెస్ వేసుకున్నా కూడా గట్టిగా అరుస్తాడు, వద్దమ్మా ఇదని, ఇది నా చాయిస్ రా, నా బాడీ అని చెప్తాను వాడికి అని చెప్పింది. ఇది జనాలకి ఇంటర్వ్యూ చాలా హర్ట్ చేసింది. అంటే కొడుకు పిల్లవాడు చెప్తున్నప్పుడు పిల్లల ఫీలింగ్స్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
అవును.
పిల్లలకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, ఎందుకంటే ఆ వయసులో అబ్బాయికి ఇప్పుడు టీనేజ్ అడోల్సెంట్ వస్తుంది.
అవును.
అడోల్సెంట్ ఉన్నప్పుడు సహజంగా ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉంటాయి. అందుకని పిల్లల ముందు ఈవెన్ తల్లిదండ్రులు కూడా రొమాన్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
వాళ్ళకి వాళ్ళ ఫీలింగ్స్ వస్తుంటాయి. అది చాలా రకాలుగా పనిచేస్తాయి, నెగిటివ్గా చాలా పనిచేస్తాయి అది మైండ్లో.
అవును.
అది చాలామంది చెప్తారు, సైకాలజిస్టులు కూడా పిల్లల ముందు తల్లిదండ్రులు ఎలాంటి బట్టలు వేసుకోవాలా అనేది చాలా, అది కూడా కల్చర్ని బేస్ చేసుకొని ఉంటాయి.
అవును.
వేరే వెస్ట్రన్ కల్చర్లు అనుకో, వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఎక్స్పోజింగ్ అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు.
అవును.
ఇక్కడ అందరూ ఇది ఉంటుంది. రేపొద్దున ఇప్పుడు ఆ క్లాస్మేట్లు మేము మంచి మీ మమ్మీ హాట్గా ఉందిరా అది ఇది అనే కామెంట్లు చేస్తారు కదా,
మెసేజెస్ అవే పెడుతున్నారు సార్. నీ కొడుకు ఫ్రెండ్స్ కూడా నిన్ను కావాలని కోరుకుంటారు.
ఖచ్చితంగా కామెంట్స్ చేస్తారు,
అది అసలు చాలా భయంగా అనిపిస్తుంది అదే ఆ వర్డింగే.
కామెంట్స్ చేస్తారు కూడా కదా.
హ్మ్.
అంటే ఇది ఏంటంటే ఎప్పుడైనా అబ్సల్యూట్ టర్మ్స్లో మాట్లాడడం కరెక్ట్ కాదు.
హ్మ్.
సిచ్యువేషన్ ఏంటి, కాంటెక్స్ట్ ఏంటి, మనం ఎక్కడ ఉన్నాము, మన చుట్టూ ఉన్న పరిస్థితి ఏంటి, దీంట్లో మనం ఒకవేళ మార్పు కోరుకుంటే ఎలా కోరుకోవాలి, ఇవన్నీ చాలా సున్నితమైన విషయాలు.
హ్మ్. హ్మ్.
సో అది ఎక్కువ మందిని హర్ట్ చేసింది. పిల్లల ముందు ఆమె పెట్టింది, దాన్ని సపోర్ట్ చేసుకుంటూ ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ ఫస్ట్ హర్ట్ అయ్యారు చాలామంది. రెండోది, అసలు శివాజీ ఇష్యూకి ఆమెకు సంబంధం లేదు, ఆమెను అనలేదు ఇతను.
అవును.
శివాజీ నిధి అగర్వాల్ సమంతకు సంబంధించి జనమంతా మీద పడితే అతను అతని కాంటెక్స్లో అతను రెస్పాండ్ అయ్యాడు. అతని రెస్పాన్స్లో ప్రాబ్లము ఉంది, అది గుర్తించాడు. అతను కూడా సారీ చెప్పాడు. బట్ అతను కంటెంట్ మాత్రం నేను కట్టుబడి ఉన్నాను, తప్పేం లేదు. ఇప్పుడు బట్టలు పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి మీరు బట్టలు కొంత వేసుకోండి అని అందరూ కూడా, ఇప్పుడు మన ఫ్రెండ్ మన సిస్టర్ ఎవరో చెప్పా, మనం వెళ్ళేటప్పుడు నువ్వు ఇట్లాంటి ప్లేస్కి వెళ్తున్నావు కదా, కొంచెం డీసెంట్గా వెళ్తే బెటర్ నువ్వు, లేకపోతే అక్కడ అందరూ నిన్ను చూస్తూ ఉంటారు, ఇలాగ సలహాలు ఇవ్వచ్చు.
ఒక సోషల్ దీంతో ఆ! ఆ!
అది వాళ్ళు పాటిస్తారో లేదో వేరే విషయం. అలాగే ఆయన సలహా ఇచ్చాడు అనుకుందాం, అదేం తప్పు కాదు.
హ్మ్.
కానీ దాన్ని చర్చించవచ్చు. నువ్వెవడు స్త్రీల అందరూ ఇలా వేసుకోవాలని మగవాళ్ళకి ఎందుకు చెప్పలేదు, ఈ విషయాలు చర్చించవచ్చు, అతను మనం విమర్శించవచ్చు.
అవును.
కానీ ఈమె దానికి నిరసనగా అన్నట్టుగా మళ్ళీ పాత వీడియోలంతా బయటికి తీసి పెడుతుంది. నిన్నటికి నిన్న
అవును.
కొత్త ఫోటోస్.
మళ్ళీ ఆమె జనవరి 1 నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను, మళ్ళీ అలాంటి ఫోటోలు. ఇప్పుడు భర్త ఆమె ఉన్నప్పుడు వాళ్ళిద్దరి ఇబ్బంది లేదు, పెట్టుకోవచ్చు. దాన్ని పబ్లిక్ లేకి తీసుకొచ్చి దాన్ని పోస్ట్ లాగా పెట్టడం, ట్యాగ్ చేస్తూ ఇవన్నీ చేయడం అనేది ఖచ్చితంగా చట్టం కిందకు కూడా వస్తుంది.
పబ్లిక్‌కి ట్యాగ్ చేస్తూ.
అది పబ్లిక్ డీసెన్సీని, పబ్లిక్ దీన్ని రెచ్చగొడుతున్నట్టుగా. కాబట్టి కొంతమంది కేసులు పెడుతున్నారు. ముఖ్యంగా పోక్సో కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
పోక్సో అంటేనే జనరల్ న్యూట్రాలిటీ చట్టం. అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా 18 ఏళ్ల లోపల ఉన్న పిల్లలకి లైంగిక పరంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టినా, వాళ్ళకి ఏ రకమైన అసౌకర్యానికి గురి చేసినా కూడా పోక్సో కిందకి వస్తుంది.
అవును. అవును.
సో ఇది ఇప్పుడు అందుకని చాలామంది అయితే డిమాండ్ చేస్తున్నారు, ఈమె మీద కేసు పెట్టాలి, ఈమె కావాలని రెచ్చిపోతుంది, నేను ఏం చేస్తారో చేసుకోండి అంటుంది, ఏమన్నా విమర్శిస్తే వల్చర్స్ అని కూడా పోస్ట్ పెట్టింది మీడియా అండ్ సోషల్ మీడియాలో, తన మీద వల్చర్స్ అని కూడా పెట్టింది.
అవును. అవును.
సో ఒక దశలో ఏంటంటే, ఎప్పుడు ఇందాకే నేను వేరే వీడియోలో అన్వేష్ గురించి చెప్పేటప్పుడు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ చెప్పాను. ఈమెకు కూడా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ల్యాకింగ్ అని అర్థమవుతుంది. అంటే ఇతరుల ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం, ఇతరుల ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, అది కూడా ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో భాగం.
ఇంకోటి. అవును.
అంటే ఇతరులు మన పట్ల ఎలా ఫీల్ అవుతున్నారు, దీన్ని మనం ఎలా డీల్ చేయాలనేది.
హ్మ్.
రెండోది, ఆమెమి స్త్రీల ఉద్యమంలో లేదు.
అవును.
స్త్రీల ఉద్యమంలో చాలామంది స్త్రీలు ఉన్నారు, మన చాలామంది పోరాడే వాళ్ళు ఉన్నారు, జైలుకి వెళ్తున్నారు ఉద్యమకారులు, మహిళా ఉద్యమకారులు, ఫెమినిస్టులు.
అవును. అవును.
వాళ్ళు కూడా ఫెమినిస్టులు కూడా అని పేసిన సంఘటనలు ఉన్నాయి. కానీ అది ఒక ఉద్యమ పరంగా చేశారు తప్ప రోజువారి పిల్లల ముందంతా ఇలా వేసుకొని ఎవరు కూడా ఫోటోలు షేర్ చేయడం అనేది ఫెమినిస్టులు కానీ వాళ్ళు చేయరు.
అవును. ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ టైప్‌లో అట్లా.
వాళ్ళకి ఇవన్నీ తెలుసు, సోషల్ యాంగిల్ తెలుసు, కాంటెక్స్ట్ తెలుసు. అందుకని వాళ్ళు చేసేది ఒక కన్స్ట్రక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
అంటే మనం చేసేది దీని రిపర్కషన్స్ ఏంటి, మన గోల్ ఏంటి అనేది ఉండాలి. మన గోల్ ఏంటి?
హ్మ్.
స్త్రీల ఎంపవర్మెంట్ తీసుకురావాలి, స్త్రీల పట్ల ఉన్న వివక్షతని మనం వివక్షతకు వ్యతిరేకంగా పోరాడాలి. మగవాళ్ళలో ఉండే రేప్ కల్చర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాన్ని వ్యతిరేకించాలి.
హ్మ్.
ఇవన్నీ గోల్స్ మంచివే. కానీ ఆ గోల్స్లో నువ్వు ఎంచుకునే పద్ధతి, అంటే పోరాట రూపాలు, తర్వాత మనం ఎలాంటి పోరాట రూపాలు ఎంచుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
సో అంటే పద్ధతులు, ఏ పద్ధతిలో పోరాడాలి, అది చట్టబద్ధంగా ఉండాలి. తర్వాత సామాజికంగా కూడా మన గోల్ని రీచ్ అవ్వాలి, మన ఇంటెన్షన్ రీచ్ అవ్వాలి. మన ఇంటెన్షన్ ఏంటి? సమాజంలో మార్పు తీసుకురావడం. ఈ మార్పు తీసుకువచ్చే విధంగా ఉండాలి. కానీ ఇప్పుడు చూస్తే ఆమె స్త్రీలే ఎక్కువ వ్యతిరేకిస్తున్నారు. స్త్రీలు తీవ్రంగా సోషల్ మీడియాలో ఆమె మీద దాడి చేస్తున్నారు. స్త్రీలందరూ కూడా పర్సనల్గా హర్ట్ అయిపోయారు ఆ మాటలకి. ఎందుకంటే వాళ్ళని కూడా ఆమె హర్ట్ చేసే విధంగా కామెంట్లు చేసింది. అంటే మీరు వేస్ట్, మీరు చేయట్లేదు ఇలాగా, మీరు సరెండర్ అయిపోతున్నారు, శివాజీని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
ఆమెకి ఎలాగైతే శివాజీని వ్యతిరేకించే హక్కు ఉందో, శివాజీని సపోర్ట్ చేసే హక్కు కూడా మిగతా స్త్రీలకు ఉంటుంది.
ఇవన్నీ లేకుండా ఇప్పుడు ఏమవుతుందంటే ఆమె మేబీ తను పాపులర్ కావడానికి ఇది ఒక అవకాశం అనుకుంటుందా, ప్లాన్గా ఇంకా చేస్తే నేను ఇంకా పాపులర్ అవుతాను, ఆ లక్షణం అయితే ఆమెలో ఉంది. ఆమెలోనే కాదు చాలామంది సెలబ్రిటీల్లో ఇది ఉంటుంది. ఎందుకంటే మనం పాపులర్ అవుతాం కాబట్టి కావాలని కాంట్రవర్షియల్గా ఉండడం, దానివల్ల పాపులారిటీ రావడం. ఎందుకంటే మా పాజిటివ్ పద్ధతులు వెళ్తే వాళ్ళు త్వరగా పాపులర్ కాదు.
అవును.
అదే నెగిటివ్గా ఏదైనా కామెంట్ చేయడం, ఏదైనా ఫోటోలు పెడితే అందరూ చర్చిస్తారు, ఓ ఇదేదో బాగుంది షార్ట్ కట్, మనం పాపులర్ అవుదాం అన్న మోడల్లో ఆమె వెళ్తుంది. కానీ దానికి ఎక్కడో ఒక లిమిట్ అనేది ఉంటుంది, బ్రేక్ ఇది ఉంటుంది.
బ్రేక్ ఉండాలి.
అది
ఇప్పుడు అది ఎట్లా అయిపోయిందంటే సార్, తన ఫేస్బుక్ జనరల్ గా మన మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు.
యా
అదేదో ఒక పోర్న్ సైట్ లాగా అయిపోయింది. కింద మెసేజెస్ అన్ని మొత్తం పోర్న్ మెసేజ్ ఏది పెడతామో
దారుణంగా ఉన్నాయి. అంటే జనం కూడా దారుణంగా పెడుతున్నారు, బట్ ఆమె రెచ్చగొట్టడం వల్ల వీళ్ళు ఇంకా దారుణంగా వీళ్ళు కూడా పెడుతున్నారు.
పెడుతున్నారు. అది పబ్లిక్ గా ఉంది కదా సార్. ఇప్పుడు పోర్న్ అనేది పబ్లిక్ కాదు కదా, అడల్ట్స్ కంటెంట్ డిఫరెంట్ ఉంటుంది కదా. బట్ ఇది కంప్లీట్ గా పబ్లిక్ గా పోర్న్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది.
యా
సో దానికి ఖండిస్తూ ఉన్నారు అందరు.
అవును.
సో చూడాలి సార్, యాక్షన్ తీసుకుంటే కొంచెం ఆ సైడ్ సైకలాజికల్ గా యువత తప్పుదారి పట్టేదో లేకపోతే ఇంకొకరు తప్పుదారి పట్టేది ఉంది కాబట్టి కొంచెం లిమిట్స్ లో ఉంటే సరిపోతుంది.